నా పెద్ద కొడుకు, నా పెద్ద కూతురు పడుకున్నారు.
ఎప్పుడు ఫోన్ చేసినా ఫ్లైట్ మోడ్ లో ఉంచేస్తా, లేకపోతే వైబ్రేషన్ వచ్చేస్తా, సైలెంట్ ఉంచేస్తా, అర్థం కాదు. అదే మీ అమ్మ మీ అన్ని ఫోన్ చేసిన కొద్ది ఎత్తదు, ఎలాగ ఎత్తదో నాకు అర్థం కాదు.
నేను గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంకా దీపం అయితే పెట్టేశాను. పువ్వులు అసలు లేవు, కొద్దిగా ఒక రెండు మందార పూలు ఉంటే పెట్టేసాను. అంటే పై ఆవిడ వచ్చారు, పూలన్నీ తెంపేశారు. పాప ఆవిడ 4 రోజులు నీళ్ళు లేరు కదా, దీపం పెట్టుకుని మొత్తం పూలన్నీ తెంపేసుకున్నారు. అందుకని నేను పొద్దున పొద్దున్న లేచి తెంపలేదు, ఆవిడ పెట్టుకుంటారు కదా అనేసి. అయితే పొద్దున్నే నేను తెంపేస్తాను. లగ్గానే 6:45కి లేస్తాను కదా ఇప్పుడు అలారం పెట్టుకొని, సారీ 6:45 కదా 5:45కి లేస్తాను. ఇప్పుడు తెంపేసుకుంటాను, కానీ తెంపలేదు. సర్లే పెట్టుకునే రోజు నేను పెట్టుకుంటున్నాను కదా అనేసి. ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా బుజ్జిగాడు అయితే తినేసాడు. స్పెషల్ ఏంటంటే ఆడికి పూరి చపాతి పూరి చపాతి అన్నాడు. అప్పటికప్పుడు నేను చేయలేనండి ఫాస్ట్గా, ఎంతమంది ఏంటన్నా నేను గవ్వ నేనైతే చేయలేను, నానే తెచ్చి అన్నాను. ఆడికి నచ్చింది తెచ్చి అంటే తెచ్చారు. తర్వాత నాకు ఒక తెచ్చారు. ఎందుకు నేను నాకు అవసరం లేదు, నేను కొద్దిగా అన్నం అని తినేస్తున్నాను అంటే లేదు లేదు మేము తిన్నప్పుడు నువ్వు తినవేటే అన్నారు. సరే నీ ఇష్టం అనేసి నేనైతే కాస్త పూరి తినేసి కొద్దిగా టీ తాగేసి నిన్న వండిన ఇదైతే కొంచెం తిన్న టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది, నాకు బాగా నచ్చింది. చాలా రుచి అయితే సూపర్. మా ఆయన అయితే సూపర్ సూపర్గా ఉంది అన్నారు. ఈవినింగ్ స్నాక్ బాగుంటుంది, టిఫిన్గా బాగుంటుంది అని చాలా బాగుంది. అట్లయితే వాషింగ్ మిషన్ చేస్తున్నాను. ఇంకా కొంచెం ఎండ కాసింది కదా అనేసి వేసేసాను, ఎందుకంటే బయటకు వెళ్ళే పని ఉంది రేపు కదా, మళ్ళీ ఉండిపోతే అని భయంకి అయితే వెయిట్ చేస్తున్నాను. 11:15 11:10 అయింది. అన్నంకైతే పెట్టేసాను నేను తొందరగా ఇవాళ. ఇంకా బుజ్జిగాడి చేతనైతే కాసేపు రాయిపిస్తున్నాను. చూడండి ఎలా రంగు రంగులు రాస్తున్నాడు. పెన్సిల్తో రాయరా అంటే స్కెచ్లతో రాస్తున్నాడు ఆడైతే. అలా రాయడం కావాలి కదని ఒగ్గేసాను నేను కూడా. అయిపోయిందండి అన్నం అయిపోయింది, వచ్చేసాను. ఇంకా కొంచెం కూర అవ్వాలి. అదేంటంటే తోటతని పెట్టి నాకు అలాగే ఇష్టం అండి, చాలా అంటే చాలా. మన కూర అయితే అవుతుంది. నాకు తోటతని కూర అంటే చాలా ఇష్టం అండి. అంటే అన్నీ కలిపి, అన్ని ఉప్పు కారం పసుపు గరం మసాలా శనగపప్పు అన్నీ ఆల్మోస్ట్ అన్నీ కలిపేసి కింద పైన బాగా కలిపేసి కొంచెం ఆయిల్ వేసి బాగా కలిపేసి ఇంకా కొంచెం కలిపేసి నీళ్ళు తగినంత నీళ్ళు వేసి ఉడకబెట్టి ఇలా ఉడికిస్తే నాకు ఇష్టపడుతుందండి. ములంకాళ్ళు లేకుండా ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది కూర. మొన్న మా అమ్మ కట్టింది, నేనైతే మర్చిపోయాను. నేత ములంకాళ్ళు అక్కడ అమ్మాల ఏరియాలో ములంకాళ్ళ చెట్టు ఎక్కువ. మా అమ్మకి కొద్దిగా తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇస్తారు ఎక్కువ. నేను చాలాసార్లు తెచ్చాను. పై ఆవిడ కొంచెం, తర్వాత ఇక్కడ మా అమ్మగారు కూర్చుంటారు బయట పక్కింట్లో, ఆ మా అమ్మగారు కూడా ఇచ్చాను, చాలా బాగున్నాయి అన్నారు. ఈసారి తెద్దాం అనుకున్నా, ఇంకా నేను మర్చిపోయాను. అసలు మర్చిపోవడం మంచిదైంది. ఇంకా రేపు ఊరు వెళ్ళిపోతాం కానీ ఒకరు ఉండిపోయినా ఎన్ని రోజులు టైం పడుతుంది మనకు తెలియదు, ఎప్పుడు వస్తామో ఏంటో తెలియదు కాబట్టి ఒకళ్ళు ఉండిపోయినా పాడైపోతాయి. దాని బదులు వాళ్ళు తింటారు కదా, అందుకని నాకు హ్యాపీ అనిపించింది, తేపడం మంచిది అయ్యింది అనేసి. ఇంకా బుజ్జిగడు అయితే స్విమ్మింగ్ ఆడుతాను అన్నాడు. సర్లేని ఊరుకున్నాను. కాస్త రాశాడు, ఏబిసీలు రాశాడు, ఇటువైపు రాశాడండి. నేను ON1 TW2 అని ఇచ్చాను, అది రాశాడు. కాస్త ఫుల్ హ్యాపీగా ఉన్నాను నేనైతే. ఆడుకుంటున్నాడు, ఆడుకునేవాడిని. కరెక్ట్గా ఒంటి గంటకో ఒంటి గంటన్నరకు తెచ్చేసి కాస్త తినిపించేసి పడుకుని పెడితే చక్కగా పడుకుంటాడు ఆ చల్లదానికి. కరెక్ట్గా 1 గంట అయిపోయిందండి. ఇంకా బుజ్జిగాడు స్విమ్మింగ్ అయిపోయింది, ఆడే వెళ్ళిపోదాము, ఓకే చాలు చాలు అన్నాడు. అందుగురించే ఇంకా స్నానం చేసి తెచ్చాను. టైం అవుతుంది, ఇంక తినిపించేస్తే బెటర్ అనేసి అన్ని తెచ్చాను దగ్గర చూడండి పెట్టేస్తాను. రిమోట్ ఎక్కడ ఉంది? రిమోట్ ఫోన్ ఇది. అందరికి బుజ్జిగాడికి అయితే రస్కులు ఇచ్చాను. ఇల్లంతా క్లీన్ చేసి రస్కులు అయితే ఇచ్చాను. ఇంకా బట్టలు కూడా మడత పెట్టుకోలేకుండా కుర్చీలో కొద్దిగా ఉన్నాయి, కింద ఉన్నాయి, ఇంకా అవతల కాంచి కూడా కొన్ని ఉన్నాయి, అది ఆరాలి బాగానే. ఒక పాలు మరిగేస్తున్నాను, ఒక పక్క టీ అయితే అవుతుంది. ఇంకా డికాషన్ దిగాలి, ఇప్పుడే పెట్టాను కాబట్టి. ఇప్పుడే డ్యూటీ నుంచి ఎలాగొచ్చారు, ఏదో అంటున్నారు, ఏంటి అని అంటున్నా మళ్ళీ చెప్పు.
ఏడన్నా
ఇప్పుడు ఏదో అన్నావు కదా నా గురించి, ఎప్పుడు ఫోన్ చేసినా ఎప్పుడు నువ్వు ఎత్తవు, కాల్ ఎత్తవు.
ఎప్పుడు ఫోన్ చేసినా ఫ్లైట్ మోడ్లో ఉంచేస్తా, లేకపోతే వైబ్రేషన్ వచ్చేస్తా, సైలెంట్ ఉంచేస్తా, అర్థం కాదు. అదే మీ అమ్మ మీ అన్ని ఫోన్ చేసిన కూడా ఎత్తదు, ఎలాగ ఎత్తదో నాకు అర్థం కాదు.
నేను చూపెట్టాను కదా ఇప్పుడు నీకు నేను ప్రూఫ్.
ఏ ప్రూఫ్? మరి నేను చూపిస్తాను ప్రూఫ్. ఇదిగో నా ఎన్ని కాల్ చేసినాను, వాళ్ళు ఫోన్ చేసిన వాళ్ళు ఫస్ట్ రింకే ఎత్తేస్తాను, ఎలాగ ఎత్తేస్తానో నాకు అర్థం కావట్లే.
అదే అన్న చిల్లర
మా వాడు మరి అన్నా చెల్లెలు రక్తం మామూలు రక్తం కాదు, ఇద్దరు ఉన్నా యువతలోడు ఎంత ఎమర్జెన్సీ అయినా అనవసరం,
ఆ కన్ను తెలివి తెలివి అనుమానం.
అలా వెయిటింగ్లో ఉంచుతా కానీ అనే ఉండరా బాగా చేస్తాను అని చెప్పి కూడా అనవు.
ఏ బోల్సారి మాట్లాడాను నీతో, నువ్వు నమ్మట్లేదు.
బోర్డు కాదు, బాగానే కనబడుతున్నా. నేను లైటింగ్లోకి వెళ్తాము కన్నా
ఏం బాగా తెలియదు ఏంటి కనిపిస్తుంది
నీ మీద నేను కనబడను కదా, అందుకోసం.
ఊరు పెద్దరు ఒకే కలరు. ఆ కొంత బెటర్, నా కొడుకు బంగారంగా బంగారంగా మెరుస్తాడు.
ఇదిగోండి, ఉదయం పడినట్టే వర్షం పడింది. సాయంత్రం వేసరికి ఒక్కపోత స్టార్ట్ అయింది, మామూలుగా లేదు. మా నోహి పని చూడండి ఎలాగైపోయిందో. ఆను అదిగోండి పాపం ఊడిపోయింది, చాలా బాధపడ్డాడు 2 days. మన నవ్య 1 day ఏడిచింది. కానీ చిన్నపిల్లలకి కదా ఇవన్నీ కామన్ అని చెప్పి నేను ఓదార్చాను ఇద్దరుకున్నా.
అలాగే అది మాత్రం నాకైతే ఎక్కువ బాధపడతారు, ఎందుకంటే అది తెల్లారిన నవ్వు చూడగా ముత్యాల్లా కనిపించేవి కొద్ది బాధ. ఇప్పుడు బయటకు వెళ్తున్నా, ఎక్కడికో తెలియదు, అలాగే వెళ్ళి
ఎక్కడికో కాదు, గాలి ఆడకెళ్ళి చూడు ఎలాగైపోయాము కొద్దిగా.
అదే అలాగే వెళ్ళి ఇలాగ వచ్చేటివే.
Morning, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి తెల్లవారి ప్రజెంట్ అయితే 4 అయింది. మొక్కలన్నీ నేలబడిపోయినాయి. ఎందుకు అనుకుంటున్నారా? ఈ టైంలో మా చిన్నాన్నమ్మ గారు వాళ్ళ మా తాతయ్య, మా నాన్నమ్మ గారు వాళ్ళ చెల్లి వాళ్ళ హస్బెండ్ చనిపోయారు. సో ఈరోజు కార్యక్రమం, సో దానికోసమని నవ్య నేను వెళ్తున్నాము.
బాబుగాడు
ఇదిగోండి మా బాబు కూడా నోహి కూడా రెడీ అయిపోయి తెల్లవారి 3 o'clock లెగిసి ఇలా రెడీ అయ్యి బయలుదేరాము. ప్రజెంట్ అయితే ట్రైన్ 4:30కి ఉంది.
మా ఇక్కడ నుంచి దగ్గర నుంచి మా మాయాలో చిన్న మాయాలో వస్తామన్నారు. సో అందరం కలిసి అలాగ వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళాక అలా కంటిన్యూ అవుతుంది. కొంచెం జర్నీ ఎక్కువ, సో అందుకోసమనే కొంచెం ఎర్లీగా బయలుదేరిపోయాము. ఇప్పుడు వెళ్తే కానీ ఆ టైంకి అందమని చెప్పేసి. ఓకేనా, లాక్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇప్పుడు ఫ్రెండ్స్ మార్నింగ్ అయితే 4:10 అయింది. మా సింహాచలం రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. మా నవ్య బ్యాగ్ పట్టుకొని నిద్రమత్తులో గట్టిగా ఉంది. నవ్య నిద్ర వస్తుందా?
కాదు, మీకన్నా ముందే నేను లేచిపోయాను కదా.
బుర్ర ఊపేస్తున్నారు సన్న. గట్టి మాట్లాడా.
అదే మీకన్నా నేను ముందే లేచిపోయాను. అది ఒకటి రాత్రి నిద్ర లేదు. కాసేపు ఇది అంటాడు, కాసేపు ఇది అంటాడు, కాసేపు ఇది అంటాడు, కాసేపు పూచు అంటాడు.
ఆడు అలా ఉండబట్టి ఇప్పుడు యాక్టివ్ గెంతుతాడు.
అవును.
ఆడుకున్న యాక్టివ్లో నీకు లేదు ఒక సగం కూడా అన్న. చూడు నోహి నేను అలా గెంతును.
ట్రైన్ వస్తుంది, వెళ్ళిపోతుందా?
ఇదిగోండి జనాలు అయితే ఇప్పుడిప్పుడే వస్తున్నారు.
అలాగే పని వెళ్ళిపోదాం.
ఇంకా మా రిలేటివ్స్ రావాలి, వాళ్ళ కోసం వెయిటింగ్. ఫ్రెండ్స్ ఇప్పుడే మేము బొబ్బిలి దిల్లో అయితే దిగాము. మా నవ్య అయితే మంచి నిద్రమత్తులో యాక్టివ్గా తయారైంది. ఇప్పుడు అటు ఇటు చూస్తుంది.
మత్తుగా
మంచి లగేజ్ అయితే ఎక్కేస్తుంటారు. మా రాయపూర్ విశాఖపట్నం రాయపూర్ ప్యాసింజర్కి అయితే వచ్చాం. ఇదిగోండి మా చుట్టాలందరూ కూడా అలా వెళ్తాం. జనాలు అయితే గట్టి దిగుతుంటారు. మళ్ళీ ఇప్పుడు ప్లాట్ఫామ్ మళ్ళీ ఎక్కి దిగాలరా బాబో. మా ఆవిడ నాకు సమోసాలు కూడా కొనలేదు ట్రైన్లోనే.
కొనలేదు అయితే నేనే కొనలేదు.
ఇదిగోండి మా
కార్యక్రమం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మేము ఇంటికి బయలుదేరుతున్నాం. మా అక్క వచ్చి సత్యనాపురంకి వెళ్తున్నాం. ఆల్రెడీ చెల్లి అదే
గిరించుకోను కదా, వాళ్ళు రమ్మంటే మనమే
రమ్మంటే
గొడవ చెప్పడం రాదు, అనవసరంగా వాళ్ళేమో నెగిటివ్ చూస్తారు.
అనుకోండి నా చెల్లి మీద నేను అనుకోండి. ఇప్పుడు వెళ్ళిపోతున్నాం మేము బండి మీద. ఇప్పుడు కారు మీద వెళ్ళమంటే వెళ్ళనని ఇచ్చాడు. మాతో పాటు బండి మీద వస్తున్నా అన్నాడు. అక్కడ మేము ముందు వెళ్దాం అనుకున్నాం, కానీ వాళ్ళే ముందు వెళ్ళిపోతున్నారు. నా పెద్ద కొడుకు నా పెద్ద కూతురు పడుకున్నారు ఇద్దరును. వాళ్ళేదో బళ్ళు తొక్కుతున్నారు. ఫుల్ హ్యాపీ నేనైతే. ఇటు ఒక లుక్ ఇచ్చుకో సరుకులే. అది వచ్చింది.
వర్షం వర్షాలు.
మేమైతే ఇంకా రిటర్న్ అయిపోతున్నాం ఇంటికి.
ఇదిగోండి ఇప్పుడే పెందుర్తి దిగిపోయాము సతీష్ వాళ్ళతో. వాళ్ళు అలాగా అటు సైడ్ వెళ్ళిపోయారు, మేము ఇటు సైడ్ ఆటోలో వచ్చాం. ప్రజెంట్ ఆటో మేము ఇటు వస్తున్నాము. ఇదిగోండి ప్రజెంట్ అయితే ఆటోకి వెళ్తున్నాం తిరిగి.